నమస్తే, త్రీ టీ టీవీ న్యూస్ కి స్వాగతం. కేంద్ర బడ్జెట్ లో తెలంగాణకు తీవ్ర అన్యాయం జరిగిందని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు అమృత్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బడ్జెట్ లో రాష్ట్రాన్ని పూర్తిగా విస్మరించారని మండిపడ్డారు. విభజన చట్టం హామీలను తప్పనిసరిగా అమలు చేయాలని డిమాండ్ చేశారు. కేంద్ర బడ్జెట్ రాజకీయ ప్రేరేపితంగా ఉందని, ప్రజల కోసం పెట్టింది కాదని విమర్శించారు. కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్ తెదేపా జేడీయూని ప్రసన్నం చేసుకునేందుకు పెట్టిన బడ్జెట్ గా ఉందన్నారు. బీహార్కు నలభై ఒక్క వేల కోట్లు ఆర్థిక సాయం, ఏపీకి పదిహేను వేల కోట్లు పోలవరం పూర్తికి నిధులు కేటాయించి కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలను పూర్తిగా నిర్లక్ష్యం చేశారని ధ్వజమెత్తారు.
పార్లమెంట్లో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ చూస్తుంటే ఈ మన తెలంగాణ రాష్ట్రం ఏ దేశం ఉందో కూడా అర్థమవుతలేదు. దాంతోపాటు మన తెలంగాణ రాష్ట్రానికి ప్రధానమంత్రి ఎవరు కూడా అర్థమవుతలేదు. తెలంగాణ రాష్ట్రానికి రాష్ట్ర ప్రజలు ఎనిమిది మందిని ఎంపీలను గెలిపించి పార్లమెంటుకు బీజేపీకి వెళ్ళి పంపిస్తే నిన్న బడ్జెట్లో జీరో తెలంగాణకు ఉన్నది. నిన్న తెలంగాణపై కేంద్రానికి ఏమాత్రం ప్రేమ ఉన్నది నిన్న కానొచ్చింది. దాంతోపాటు ఇలా మన రేవంత్ రెడ్డి గారు ఒకేసారి లక్ష రూపాయల రుణమాఫీకి ఒకే లక్ష రూపాయల రుణమాఫీ ఒకే రోజు మాఫీ పద్దెనిమిదో తేదీ నాడు మాఫీ చేస్తే దాన్ని తట్టుకోలేని ప్రతిపక్షాలను చూస్తుంటే నాకు నగాలనా ఏడవాలనా అర్థమవుతలేదు. ఎందుకంటే పది సంవత్సరాలు పరిపాలించి రైతులను పట్టించుకొని దద్దమ్మ దద్దమ్మల పార్టీ ఇలా ఏదో రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీకి ఏడ ఇమేజ్ ఉంటుంది, ఇంకా మా పుట్టగతులు ఉండవు అనే ఉద్దేశంతో ఆ పార్టీలు బగ్గలు పెడుతుంటే జెండా వందనం ఆగస్టు పంద్రా ఆగస్టులోగా రెండు లక్షలు కూడా ఏకకాలంలో చేసే దమ్మున్న మొగుడు మన రేవంత్ రెడ్డి అని ఇలా ప్రజలందరూ అంటున్నారు. ఎందుకంటే ఒకటే రోజు నాడు లక్ష రూపాయలు చేసిండు, దాంతోపాటు కన్వ మిగతా లక్ష కూడా బాకీ ఉన్నారు, రెండు లక్షలు ఉన్నారు రైతులకు కూడా రేపు పంద్రా ఆగస్టు వరకు క్లియర్ చేస్తారు. దాంతోపాటు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లను కూడా మా తుమ్మల నాగేశ్వరరావు గారు నిన్ననే మాట్లాడుతున్నారు, ఇండ్లకు కూడా శ్రీకారం చుడుతున్నామని. ఇల్లు లేని నిరుపేదలు కూడా ధైర్యంగా ఉండాలి, అధైర్యపడొద్దు. దాంతోపాటు పింఛన్స్ పింఛన్స్ కూడా మా గవర్నమెంట్ ఏదైతే ఆరు గ్యారంటీ చెప్పిందో అది అమలు చేయడానికి రేవంత్ రెడ్డి గారు కంకణబద్దులై కృషి చేస్తున్నారు. అపర భగీరథుడై ప్రయత్నాలు ముమ్మరం చేసి తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చిన మాటలు నిలబెట్టి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి ఆశయాలు నెరవేర్చడానికి ముందున్నారు. దాంతోపాటు మా నాగర్ కర్నూలు కాన్స్టిట్యున్సీలో మా ప్రియతమ నాయకుడు మా ప్రియతమ నాయకుడు ఎమ్మెల్సీ కూచుకుల్ల దామనాయుడు గారి కుమారుడు మా ఎమ్మెల్యే ప్రియతమ నేత రాజేష్ రెడ్డి గారి ఇద్దరి ఆశీస్సులతో వారి మా రేవంత్ రెడ్డి గారి మాట ప్రకారంగా ఈరోజు రైతులకు కేఎల్ఐ నీళ్లు నిన్న రాలేదు, ఈరోజు వచ్చి మోటార్లు ఆన్ చేస్తున్నట్టే రైతుల పక్షపాతి ప్రభుత్వంగా రైతుల పక్షపాతి పరిపాలన అందించడానికి ఇదే మనకు ఒక నిదర్శనం అని చెప్పుకోవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు ఈరోజు అసెంబ్లీ సమావేశాలలో ఉన్నా కానీ అసెంబ్లీ సమావేశాలు టైం అయిపోయేలోపు వచ్చి ఈ మా కేఎల్ఐ గుడిపల్లిలో పంపు స్టార్ట్ చేయడానికి వస్తున్నారు. వారితో పాటు మంత్రి గారు వస్తున్నారు. వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే రైతులు ఏంది రాజ్యం లేదు భోజనం లేదు అనే ఉద్దేశం కాంగ్రెస్ పార్టీలో ఉంది కాబట్టి ఇది రైతు రాజ్యంగా భావిస్తున్నాం, ప్రజాప్రభుత్వం. ఇక వేరే ప్రభుత్వం గురించి విమర్శించాలి ఒకటే ఆలోచన చేసుకోవాలి. మేమేంది, మా పరిస్థితులు ఏంది, మేము గతంలో ఏం చేసినాం, పది పది సంవత్సరాలు పరిపాలించినాం, మేమేం చేసినాం, ఇప్పుడు చేసిన నడవ కాల కాలసన్న కట్టెలు ఎట్లా పెడుతున్నాం, ఎందుకు పెట్టొద్దు పెట్టాలా అని ఆలోచన చేసి ముందుకు సాగండి. ప్రజలు మిమ్మల్ని చూస్తున్న గమనిస్తున్న ప్రజలు మీరు తొందరనే మీకు తగిన బుద్ధి చెప్తారు. ఎందుకంటే మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లో అధికారాన్ని గుంజి పాడేసారు, ఎంపీ ఎలక్షన్లో జీరో కాడికి తెచ్చిర్రు. రేపు స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా మీ అభ్యర్థులు అనడోళ్ళు లేకుండా కూడా కావడానికి ఆస్కారం ఉంటుంది. అందుకొరకు మీరు మాట్లాడేటప్పుడు పైన పైన కళ్ళు పెట్టుకొని మాట్లాడండి, విమర్శలు కూడా పద్ధతిగా చేయండి, అధికారమే లక్ష్యంగా మాట్లాడకండి. ప్రజా పాలన చూసి ఒకసారి బుద్ధి తెచ్చుకోండి అని చెప్పి ఈ అవకాశం కల్పించిన మా మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు చెప్తాను.
ఈనాటి సమావేశ పరిచిన పత్రికా విలేకరులకు, మీడియా ప్రింట్ ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియాకు ధన్యవాదాలు. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం చెప్పుకున్నటువంటి మేము తెలంగాణ రాష్ట్రానికి గొప్పలు చేస్తామని ఏదో ఉద్యోగ ప్రగల్భాలు పాల్గొల్పి ఓట్లని తెలంగాణలో ఎక్కడ లేని విధంగా మేము స్థానాలు ఎక్కువ గెలుచుకుంటాము అనే దురుద్దేశంతో తప్ప తెలంగాణ మీద ఉన్న ఒక ప్రేమ ఆప్యాయత ఎలాంటివి లేవని ఈరోజు బడ్జెట్ ప్రవేశపెట్టిన దాంట్లో తేటతెల్లమైపోయింది. బీజేపీ వాళ్ళు మేము హిందువులం, మేము అది ఇది అని ఓట్లు చెప్పుకొని తెలంగాణ ప్రజల్ని కళ్ళకు శ్రీరాముని అక్షింతలు చల్లి ఓట్లు వేసుకుని తప్ప ప్రజల మీద వరాలు కురిపించడం కానీ, తెలంగాణకు రైల్వే కోచ్లు కానీ, తెలంగాణకు ప్రాజెక్టులు కానీ, తెలంగాణ విద్యార్థులకు ఒక ఉద్యోగ కల్పన కానీ ఇలాంటివి లేకుండా ఈరోజు ప్రవేశపెట్టింది బడ్జెట్. ఈ బడ్జెట్ పైన ఇకనైనా తెలంగాణలో ఉన్న బీజేపీ నాయకులు కళ్ళు తెరిచి ఏమాత్రం వాళ్లకు తెలంగాణ ప్రజల మీద ప్రేమ ఆప్యాయతలు ఉన్నా కాంగ్రెస్ పార్టీకి మాత్రమే సపోర్ట్ చేయాలి. ఎందుకంటే తెలంగాణలో పాలిస్తుంది ప్రజాపాలన. ప్రజాపాలనలో నాయకులు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు. ప్రజలకు ఏది ఉపయోగపడితే మాత్రమే ఆ పనులు చేస్తున్నారు. ఈరోజు రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన, రాహుల్ గాంధీ సూచన మేరకు, సోనియా గాంధీ మేడం గారి ఆదేశానుసారం మన ప్రియతమ నాయకులు రాజేశ్వర రెడ్డి గారు సారు, దామోదర్ సార్ గారు, మంత్రివర్యులు, పెద్దలందరి ఆధ్వర్యంలో ఇవాళ ప్రజాపాలనలో రేషన్ కార్డ్స్ వస్తున్నాయి, ఇందిరమ్మ ఇండ్లు వస్తున్నాయి, ఉచిత కరెంట్ వస్తుంది, గృహజ్యోతి వస్తుంది, త్వరలో ఇండ్లు ఇస్తున్నాయి, నిరు నిరుపేదలకు కూడా ఇండ్లు ఉన్నాయి. అంటే ప్రజలకు కావాల్సిన కనీస అవసరాలు మొత్తం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. ఇది తేటతెల్లం అయిపోయింది. ఇకనైనా ప్రజలు ఉపయోగించుకొని బీజేపీ నాయకుల్ని, ప్రతిపక్షాలను నమ్మకుండా రేపు జరగబోయే స్థానిక సంస్థల్లో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీని గెలిపించి మన ఊర్లల్లో అభివృద్ధి చేసుకోవాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.